Alluri Sitaramaraju జిల్లా Paderu పీగొందూరుకు చెందినటువంటి రిటైర్డ్ teacher Sriramulu గారు జూన్ 30, 2025 నాడు రిటైర్ అయిపోయారు. టీచర్గా పనిచేస్తూ వారికి రావాల్సిన బకాయిలు అలాగే పెన్షన్ ప్రపోజల్స్ అన్నీ కూడా Paderu MEO ఆఫీసు వారి ద్వారా ఏజీ ఆఫీస్కి పంపించాలి. అయితే ఈయన పెన్షన్ ప్రపోజల్ ఫామ్స్ 4 సెట్లు, అలాగే పెన్షన్కి అదర్ బెనిఫిట్స్ కోసం సంబంధించినటువంటి కాగితాలన్నీ కూడా సబ్మిట్ చేయడం జరిగింది ఎంఈఓ గారికి. అయితే ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఎంఈఓ మోరీ జాన్ గారు 40,000 రూపాయలు లంచం ఇస్తే కానీ నీ కాగితాలు నేను పంపించను అని కూర్చున్నారు. అప్పటి నుంచి ఈయన ప్రాధాయపడ్డాడు, 10,000 ఇస్తానన్నాడు, 20,000 ఇస్తానన్నాడు. ఆయన ససేమిరా ఒప్పుకోలేదు. సరిగదా, 40,000 రూపాయలు ఇస్తేనే నీ కాగితాలు పంపుతాం, లేకపోతే ఆ కాగితాలు అలా ఉండనే అన్నాడు. అంటే ఈయనకి గత్యంతరం లేక ఈయన బతిమాలాడు, నా డబ్బులు వచ్చిన తర్వాత కావాలంటే మీకు లంచం డబ్బులు నేను ఇస్తానండి, నా దగ్గర ఏం లేవు, రిటైర్ అయ్యి 6 మాసాలు అవుతుంది, 7 మాసాలు అవుతుంది, నా తినడానికి తిండి లేదండి, మీరు లంచం అడిగితే నేను ఎక్కడి నుంచి తెచ్చిస్తాను చెప్పండి అని అన్నా కూడా ఆయన కనికరించకపోగా ఆ కాగితాలు ఇప్పటికీ ఈ రోజుకి కూడా పంపించకుండా అలా పెట్టుకొని కూర్చున్నాడు ఆయన దగ్గర. సో అతను ఏడుస్తూ మా ఏసీబీ వారి దగ్గరకు వచ్చి ప్రాధేయపడ్డాడు, నాకు న్యాయం చేయండి సార్ అని. అంటే ఈరోజు మేము అతని మీద కేసు నమోదు చేసుకుని మోరీ జాన్ గారు 40,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా వచ్చి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా రేపు ఏసీబీ కోర్టులో హాజరుపరిచి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
ఎవరు కూడా ఏ ప్రభుత్వాధికారికి రూపాయి లంచం ఇవ్వాల్సిన పని లేదు. పని చేయాల్సిన బాధ్యత ప్రతి ప్రభుత్వ ఉద్యోగిది. అతను టీచర్ అయినా, ఎంఈఓ అయినా, వేరే ఏ డిపార్ట్మెంట్ వ్యక్తి అయినా సరే అతను తీసుకుంటున్న జీతానికి పని చేయాలి, అంతే. అది అతని ధర్మం. అంతేగాని డబ్బులు ఇస్తే కానీ పని చేయనంటే ఏసీబీ చూస్తూ ఊరుకోదు, ఇమీడియట్గా వచ్చి పట్టుకుంటాం. పట్టుకున్న తర్వాత ఏం జరుగుతుందో అందరికీ తెలిసిందే. కాబట్టి ఎవరు కూడా ధైర్యంగా అందరూ ముందుకొచ్చి 1064 కాల్ చేయండి. 1064 కాల్ చేస్తే ఇమీడియట్గా ఏసీబీ వారు రంగంలోకి దిగుతారు. ఎవరికి కూడా ఏ ప్రభుత్వ అధికారికి రూపాయి లంచం ఇచ్చి పని చేయించుకోవాల్సిన అవసరం లేదు. Thank you.